Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక మిత్రని అర్జున్ టిఫిన్ చేయమంటుండగా ఇలా అంటుంటాడు మిత్ర, ఇది నా ఇల్లు, నా డైనింగ్ టేబుల్, వీళ్ళందరూ నా వాళ్ళు, నాకు నువ్వు టిఫిన్ చేయమని చెప్పాల్సిన అవసరం లేదు అర్జున్ అని కసురుతూ ఉంటాడు మిత్ర. అలా అర్జున్ని అవమానించేసరికి లక్ష్మి బాధపడుతుండగా ఇక అరవింద మాత్రం మిత్రతో కఠినంగా మాట్లాడుతూ ఉంటుంది. అవును మిత్ర, ఇది నీ ఇల్లే, ఇది నీ డైనింగ్ టేబుల్లే, టిఫిన్ చేసింది నీ భార్య, తినమంటుంది నీ పిల్లలే, కూర్చొని టిఫిన్ చేయొచ్చు కదా నీ భార్య నీ పిల్లలతో అని అరవింద కాస్త కొప్పడినట్టు మిత్రకి చెప్తూ ఉండగా ఇక మిత్ర మాత్రం ఏ మాత్రం కదలకుండా అలాగే నిలబడిపోతాడు. టిఫిన్ చేయండి అని లక్ష్మి అంటుంది. కానీ ఆ మాటని కూడా మిత్ర పట్టించుకోడు. ఆ తర్వాత జున్ను టిఫిన్ చేయడాడి, నువ్వు తినకపోతే నేను తినను అని అనేస్తాడు. ఆ మాటకి దేవయాని అబ్బో ఇప్పటిదాకా బకాసురుడిలాగా మెక్కి ఇప్పుడేమో మిత్ర తినకపోతే తినను అంటున్నాడేంటి అని దేవయాని జున్నుని చూస్తూ అంటూ ఉంటుంది. ఇక లక్కీ కూడా అదే మాట అంటుంది. అవును డాడీ, నువ్వు తినకపోతే నేను తినను అని అనగానే రామిత్ర కూర్చో అని అంటుంది అరవింద. ఇక చేసేది లేక మిత్ర వచ్చి అక్కడ కూర్చుంటాడు. ఇక అమ్మా నువ్వే వడ్డించాలి నాన్నకి అని జున్ను అంటూ ఉంటాడు. ఇక కాస్త వడ్డించగానే మిత్ర చాలు అన్నట్టు చేయి చూపిస్తూ ఉంటాడు లక్ష్మికి. ఇక లక్ష్మి సైలెంట్గా ఉండగా అమ్మా అదేంటి, ఇంకాస్త టిఫిన్ పెట్టు, ఇంకాస్త చట్నీ పెట్టు, అసలే నువ్వు చేసిన చట్నీ అంటే డాడీకి చాలా ఇష్టం అంట కదా అని అంటూ నానమ్మ తాతయ్య చెప్పారు అని జున్ను అనేస్తాడు. ఇక మిత్ర ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతాడు. అది ఒక నైస్ డే మార్నింగ్. లక్ష్మి మిత్ర కోసం టిఫిన్ రెడీ చేసి తీసుకొస్తూ ఉంటుంది. ఇక ప్లేట్లో చట్నీ పెట్టుకొని చట్నీనే తింటూ ఉంటాడు మిత్ర. చాలా ఆనందంగా ఆస్వాదిస్తూ ఉంటాడు మిత్ర ఆ చట్నీని. ఏంటండి అంతగా ఆకలిస్తుందా, టిఫిన్ పెట్టకముందే ఓన్లీ చట్నీ మాత్రమే తింటున్నారు అని లక్ష్మి అడుగుతుండగా మిత్ర అదేం కాదోయ్, ఆకలి కాదు, టేస్టీగా ఉంది చట్నీ అని అంటుంటాడు మిత్ర. ఎంత టేస్టీగా ఉంటే మాత్రం టిఫిన్ తినకుండా ఓన్లీ చట్నీ తింటే కడుపులో మంట రాదా అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక ఆ మంట తగ్గాలంటే నువ్వు ఒక ముద్దియ్యాలోయ్ అని మిత్ర అంటూ లక్ష్మి డైనింగ్ టేబుల్ మీద ఉన్న చైన్ని పట్టేసుకుంటాడు. ఇక ఏంటండి మీరు, ఎవరైనా చూస్తే బాగోదు, వదిలేయండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. నువ్వు నాకు ముద్దు పెట్టు, నేను వదిలేస్తా అని మిత్ర అంటుంటాడు. అరే మళ్ళీ అదే మాట అంటున్నారు, ఎవరైనా చూస్తే ఎలా ఉంటుంది అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఎవరు చూస్తే ఏమవుతుందో, మన ఇద్దరం భార్యాభర్తలం, ముద్దు పెడితేనే వదులుతా అని మళ్ళీ మిత్ర అంటుండగా ఎవరు రావట్లేదని గమనించుకొని మిత్ర బుగ్గపై లక్ష్మి ముద్దు పెట్టేస్తుంది. ఇక మిత్ర హ్యాపీగా ఫీల్ అవుతుంటాడు. ఆ స్వీట్ మెమొరీ మిత్రకి గుర్తొచ్చి తన చెంపని తడుముకుంటూ ఉంటాడు. ఏంటి డాడ్, గతంలోకి వెళ్ళిపోయారా అని లక్కీ అడుగుతుండగా చట్నీ గుర్తొచ్చిందా అని అడుగుతూ ఉంటుంది లక్కీ. చట్నీతో పాటు చట్నీ చేసిన అమ్మ కూడా గుర్తొచ్చుంటుంది అని జున్ను అంటూ ఉంటాడు. ఇక అందరూ నవ్వేస్తుండగా హ్యాపీగా టిఫిన్ తినేస్తారు. ఇక మనీషా ఆ ఆనందాన్ని చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఫస్ట్ టైం జున్ను లక్ష్మి కొడుకైనందుకు నాకు చాలా ఈర్ష్యగా ఉంది. జున్ను లక్ష్మి కొడుకైతే బాగుండు అని నేను అనుకున్నాను, కానీ ఇదే పెద్ద తప్పని అనిపించింది. వాడు పెద్ద జాదుగాని లెక్కున్నాడు, శవంలో కూడా ప్రేమ పుట్టించేలా ఉన్నాడు. అసలు మిత్రాన్ని అంత ఈజీగా కరిగించేశాడేంటి వాడు అని దేవయాని మనీష ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక ఈరోజు నా డే అంతా బ్యాడ్గా ఉంది, మార్నింగ్ లేచి ఎవరి ముఖం చూశానో అని మనీష అంటూ, ఆంటీ మీరే కదా నన్ను మార్నింగ్ లేపి గుడ్ న్యూస్ అంటూ కిందికి తీసుకొచ్చింది, ఈ రోజంతా నాకు ఇలాగే బ్యాడ్ డేలా ఉంది అని అంటూ దేవయానిని కసురుకుంటూ మనీష వెళ్ళిపోగానే దీని టైం బాగా లేకపోతే నేనేం చేయను అని దేవయాని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మిత్ర ఆఫీస్కి వెళ్ళిపోబోతూ ఉండగా ఇక లక్ష్మి ఏమండి అని అరుస్తూ ఉంటుంది. ఇక నీతో మాట్లాడడానికి నాకేం మాటలు లేవు, డైవర్స్ నోటీస్ పంపిస్తాను, సంతకాలు పెట్టి ఇంట్లో నుండి వెళ్ళిపో అని మిత్ర అనేస్తాడు. అది కాదండి, దానికోసం కాదు, జేఎంఆర్ ప్రాజెక్టు కోసం మాట్లాడడానికే అర్జున్ గారు మీకోసమని ఇంటికి వచ్చారు అని అనేస్తుంది లక్ష్మి. నా కోసమా? నా కోసం ఎందుకు? ఆ ప్రాజెక్ట్ కోసం మీరిద్దరు ఉన్నారు కదా, మీరిద్దరూ కలిసి చేస్తున్నారు కదా, మరి నేనెందుకు మధ్యలో అని మిత్ర అనేస్తాడు. అది కాదండి, అందులో మీరు కూడా ఉండాలి, మీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాలి, అది జేఎంఆర్ గారి కోరిక అని అంటుండగా అవసరం లేదు, నాకు ఒకరి ముష్టి అంతకన్నా అవసరం లేదు, నాది ఇచ్చే చెయ్యే కానీ పుచ్చుకునే చెయ్యి కాదు అని మిత్ర అనేస్తాడు. అప్పుడు మిమ్మల్ని మేమే సహాయం అడుగుతున్నామండి అని లక్ష్మి అంటుండగా, అవును మిత్ర, నువ్వు చెప్పిన ఐడియాస్ చాలా బాగున్నాయి, నువ్వు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి అందులో అని అంటూ ఉంటాడు అర్జున్. ఏంటి ఇలా చెప్పమని నీ ఫ్రెండ్ చెప్పిందా? ఇన్నాళ్ళు నీ దగ్గరే ఉంది కదా, నువ్వే తిండి పెట్టావు కదా, నువ్వే ఫ్రెండ్ లాగా బాగా ట్రీట్ చేసావు కదా, ఇప్పుడు కూడా మీరిద్దరూ కలిసి ప్రాజెక్ట్ చేయొచ్చు కదా అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక అలా కాదండి, మీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాలి, అదే మెయిన్ అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఏంటి ఈ హెల్ప్ చేసి నాకు నువ్వు దగ్గర అవ్వాలి అనుకుంటున్నావా, అది కాని ముచ్చట అని మిత్ర అనేస్తాడు. అలా కాదండి, దానికి దీనికి సంబంధం లేదు, మనం ముగ్గురం కలిసి ప్రాజెక్ట్ చేద్దాం అని లక్ష్మి అంటుంటుంది. నాకు అవసరమే లేదు, నేను చెయ్యనే చెయ్యను అని మిత్ర అనేస్తాడు. అలా కాదు మిత్ర, ముగ్గురం కలిసి ఈ ప్రాజెక్ట్ చేద్దాం, ముగ్గురం కలిస్తేనే ఈ ప్రాజెక్ట్ ఫుల్ఫిల్ అవుతుంది అని అర్జున్ అంటుంటాడు. ఇక లక్ష్మి నిన్ను అంతలా నమ్ముతుంది అని అర్జున్ అనగానే, ఏంటి తను నన్ను నమ్ముతుందా? కానీ నేను నమ్మట్లేదు, తను నన్ను ఆల్రెడీ మోసం చేసి వెళ్ళిపోయింది. ప్రవీణ్ మిట్టల్ కంపెనీకి నా షేర్లన్నీ అమ్మేసి నన్ను నడి రోడ్డులో నిలబెట్టి వెళ్ళిపోయింది. ఇటువంటి వాళ్ళని నేను ఎలా నమ్మాలి? నాకు అవసరమే లేదు, నేను ఇంకొకరి భిక్ష మీద బ్రతకలేను, నాకొద్దు అని అంటూ మిత్ర వాళ్ళు చెప్పే మాటలు కూడా వినకుండా వెళ్ళిపోతూ ఉండగా లక్ష్మి సారీ అర్జున్ గారు అని అనేస్తుంది. ఇక లేదు లక్ష్మి, ఎలాగైనా మిత్ర ఈ ప్రాజెక్ట్లో భాగమయ్యేలా చేయాలి అని అంటుండగా అలాగే అర్జున్ గారు, నేను ఎలాగైనా ఆయన ఒప్పిస్తాను అని లక్ష్మి అనేస్తుంది. ఇక అప్పుడే జున్ను వస్తాడు. బాయ్ అమ్మా, బాయ్ అర్జున్ బాబా అని అంటుండగా పద నేను కూడా వస్తున్నాను, స్కూల్లో డ్రాప్ చేస్తాను అని అంటుండగా వద్దు, నేను డాడీతో కలిసి వెళ్ళిపోతాను అని అర్జున్కి లక్ష్మికి చెప్పి బాయ్ చెప్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక కార్ స్టార్ట్ చేయడానికి డ్రైవింగ్ సీట్లో కూర్చొని మిత్ర లక్కీ సీట్ బెల్ట్ పెట్టుకో అని అనేస్తాడు. ఇక పక్కకి తిరిగి చూసేసరికి పక్క సీట్లో లక్కీ కాదు జున్ను ఉంటాడు. నువ్వేంట్రా ఇక్కడ అని మిత్ర జున్నుని తిడుతూ ఉండగా అదేంటి డాడ్, నేను కూడా మీతో పాటే స్కూల్కి వస్తానని చెప్పాను కదా అని అంటూ ఉంటాడు జున్ను అమాయకంగా. అప్పుడే లక్కీ ఎక్కడ అని అంటుండగా ఇక్కడున్నా డాడ్ అని అంటూ వెనకాల సీట్లో ఉన్న లక్కీ చెయ్యెత్తుతుంది. నువ్వేంటక్కడ, నువ్వు నా పక్కనే ఉండాలి, నువ్వు వెళ్ళరా వెనక్కి అని మిత్ర జున్నుని అనగానే ఇక లక్కీ రోజు నీ పక్కన నేనే కూర్చుంటాను కదా డాడ్, ఈసారి జున్నుని కూర్చొనివ్వండి, చాలా ఆశపడుతున్నాడు అని లక్కీ అనేస్తుంది. లేదమ్మా నువ్వే నా పక్కన ఉండాలి, వెళ్ళరా అని అనేస్తాడు మిత్ర. అదేంటి డాడ్, నేనంటే నీకు ఇష్టం లేదా, నేనంటే నీకు లవ్ లేదా, నన్ను హేట్ చేస్తున్నావా నువ్వు, నేనంటే నీకు అస్సలే ఇష్టం లేదా డాడీ అని బాధగా అడుగుతూ ఉంటాడు జున్ను. ఇక అబ్బో ఇన్నాళ్ళు నువ్వు నన్ను ఏదో ప్రేమించినట్టు లవ్ చేసినట్టు ఇష్టపడ్డట్టు మాట్లాడుతున్నావేంట్రా, ఇన్నాళ్ళు నన్ను ఎలా పడితే అలా మాట్లాడావు కదరా అని మిత్ర జున్నుని అంటూ ఉంటాడు. ఇక మిత్ర అప్పుడంటే నువ్వెవరో నాకు తెలీదు, ఇప్పుడు తెలిసింది కదా నువ్వు నా డాడీవని, అటువంటప్పుడు హేటింగ్ ఎందుకుంటుంది dad, I love you so much, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని జున్ను అంటుండగా ఒక్కసారి మిత్రకి జున్నుకి జరిగిన గొడవలన్నీ మిత్ర గుర్తు తెచ్చుకొని ఇలా అంటుంటాడు, నువ్వు మీ అమ్మ కన్నా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావురా అని అనేస్తూ వెళ్ళిపోరా వెనక్కి అని అనేస్తాడు. ఇక మళ్ళీ లక్కీ ఇలా అంటుంటుంది, వాడు చిన్న పిల్ల డాడ్, అలా తిడితే బాధపడతాడు, జున్ను బాధపడితే నేను బాధపడతాను, రోజు మీ పక్కనే కూర్చుంటాను కదా, ఇప్పుడు ఏమిటి అలా మాట్లాడుతున్నారు, ఏం కాదు స్టార్ట్ చేయండి డాడ్ అని అనగానే ఇక జున్ను సీట్ బెల్ట్ పెట్టుకోబోతూ ఉంటాడు. ఇక మిత్ర ఆగరా ఆగు అని అంటూ జున్నుకి సీట్ బెల్ట్ పెట్టబోతూ ఉంటాడు మిత్ర. అప్పుడే మిత్ర జున్ను దగ్గరికి వంగగానే జున్ను మిత్ర బుగ్గపై ఒక్క ముద్దు చేస్తాడు. ఇక ఆ ముద్దుతో మిత్రలో తండ్రి ప్రేమ మొదలవుతుంది. ఆప్యాయంగా కొడుకుని చూస్తుంటాడు. ఏంటి డాడ్ అలా చూస్తున్నారు, ఇంకోటి కావాలా అని అంటుండగా ఏం లేదు ఏం లేదు అని అనేస్తాడు. కార్ స్టార్ట్ చేయండి డాడ్ అని లక్కీ వెనకాల నుండి అంటూ ఉండగా ఇక మిత్ర కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతారు. లక్ష్మి అరవింద ఇద్దరూ కలిసి స్వామివారిని గురూజీని కలవడానికి వెళ్తారు. ఇక అరవింద నిజం మిత్రకి తెలిసిపోయిందని, జున్ను లక్ష్మి ఇద్దరు ఇంట్లోనే ఉంటున్నారని, ఇక ఉన్న మనస్పర్ధలు కూడా మీ వల్లే తొలగిపోతాయని దీవించమని అడుగుతుండగా ఆలోచిస్తూ ఉంటాడు గురూజీ. ఏంటి ఏదైనా ప్రాబ్లమా అని లక్ష్మి అడుగుతూ ఉండగా, నీ జాతకం నీకు చెప్పి నేను తప్పు చేశానో ఒప్పు చేశానో నాకు అర్థం కావట్లేదమ్మా. కొన్నాళ్ళు తల్లిదండ్రులతో బాధ, ఆ తర్వాత మిత్ర గండాలతో బాధ, తర్వాత అరణ్యవాసం, ఇప్పుడేమో అని గురూజీ ఆ మాట ఆపగానే ఏమైంది, మళ్ళీ ఏదైనా ప్రాబ్లమా, ఆయన మళ్ళీ ఏదైనా గండంలో చిక్కబోతున్నారా అని లక్ష్మి అడిగేస్తుంది. ఈసారి గండం మిత్రకి కాదమ్మా, నీ కొడుక్కి. నీ కొడుకు వారసత్వంగా మిత్ర రక్తాన్నే కాకుండా మిత్ర గండాలని కూడా అందుకున్నాడు. ఈసారి నీ కొడుక్కే ప్రమాదం అని గురూజీ అనగానే షాక్ అవుతూ ఉంటుంది లక్ష్మి, లక్ష్మితో పాటు అరవింద. ఏం మాట్లాడుతున్నారు గురువుగారు అని అంటుండగా, అవునమ్మా నిజంగానే మిత్ర వారసత్వంగా జున్నుకి కూడా గండాలు మొదలయ్యాయి. నాన్నతో పాటే గండాన్ని కూడా అందిపుచ్చుకున్నాడు నీ కొడుకు అని అంటూ ఉండగా షాక్ అవుతూ ఉంటుంది లక్ష్మి. పరిష్కారం ఏంటి అని అరవింద అడుగుతుండగా మళ్ళీ లక్ష్మీనమ్మ అని అనేస్తాడు ఆ గురూజీ. అంటే మిత్రని కాపాడినట్టే ఇప్పుడు జున్నుని కూడా లక్ష్మియే కాపాడుకోవాలా అని అంటుండగా అవును అని అనేస్తారు గురూజీ. ఇక ఏదైనా మార్గం ఉందా అని అడుగుతుండగా శాంతి పూజ ఉంది. భార్య భర్త కొడుకు ముగ్గురు కలిసి ఆ శాంతి పూజని జరిపించాలి అని గురూజీ అనేస్తాడు. ఇక ఆ శాంతి పూజ చేయడానికి మిత్ర ఒప్పుకుంటాడా? జున్నుకి ఎదురయ్యే గండం నుంచి జున్నుని లక్ష్మి కాపాడుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.